మెదక్ జిల్లా కొల్చారం మండల కేంద్రంలో రైతు వేదికలో కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నాగులగారి మల్లేశం గౌడ్ ఆధ్వర్యంలో రైతు భరోసా సంబరాలను వేడుకలను ఘనంగా నిర్వహించి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి ధన్యవాదాలు తెలిపారు. తొమ్మిది రోజులలో తొమ్మిది తొమ్మిది వేల కోట్లు Telangana యావత్ రైతాంగానికి రైతు భరోసా నిధులు విడుదల చేసిన సందర్భంగా కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ముఖ్యమంత్రి గారికి, ముఖ్యమంత్రి సహచర మంత్రివర్గ సభ్యులకు, నర్సాపురం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రాజిరెడ్డికి, మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు మల్లేశం గౌడ్, ఉపాధ్యక్షులు గోవర్ధన్, కాంగ్రెస్ పార్టీ నాయకులు గోడా కృష్ణ, మల్లేశం, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
గారు రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి గారు మరియు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రెడ్డిపల్లి ఆంజనేయులు గౌడ్ ఆదేశాల మేరకు కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు రైతు భరోసా సంబరాలు నిర్వహించుకోవడానికి ఎంతో సంతోషపడుతున్నాము. ఒకే వారంలో అంటే తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్లు వేసిన ఘనత ఈ రాష్ట్ర ప్రజాప్రభుత్వం దక్కింది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దక్కిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రైతుల పట్ల ఎంత ప్రేమ అభిమానులు ఉన్నాయో ఈ ప్రభుత్వానికి తెలుస్తుంది. కా రాబోయే రోజుల్లో కూడా రైతులకు ఇంకా కూడా ఇంకా సబ్సిడీ విత్తనాలు కానీ సబ్సిడీ పనిముట్లు కానీ ఇచ్చే గవర్నమెంట్ మా రేవంత్ గారి ప్రభుత్వంలో పనిచేస్తామని, రైతు క్షేమంగా ఉంటేనే రాజ్యం క్షేమంగా ఉంటేనే నమ్మిన సిద్ధాంతం మీద పనిచేస్తున్న ఏకైక వ్యక్తి మా రైతు బాంధవుడు మా రేవంత్ రెడ్డి గారిని తెలియజేస్తూ, ఈ సందర్భంగా వారికి యావత్ కొల్చారం మండల ప్రజానీకాన్ని తరపున, కొల్చారం మండల రైతాంగం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో కలకాలం మంచిగా ఉండాలని, రైతుల పట్ల ఎప్పుడు ఇలాగే మీ ప్రేమ కురిపించాలని తెలియజేస్తూ.